ఐదేళ్ల నుంచి ఉన్నాడు కదా, అట్లాగే సుజనా చౌదరి ఉన్నాడు కదా.
హ్మ్. హ్మ్.
కాకపోతే నా దృష్టిలో ఆ సీట్లు యాప్ట్ కాదు వాళ్ళకి.
అది. అవును. అవును.
ఆ సీట్లకు బదులు కొంచెం మంచి సీట్లు ఇచ్చి ఉండాల్సి.
హ్మ్. హ్మ్.
ఆ విషయంలో విభేదిస్తాను కానీ వాళ్ళేమీ అనర్హులు కాదు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
సత్య కానీ అనర్హులేం కాదు.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళని సమర్థిస్తూ వీళ్ళని ద్వేషించడం అనేది తప్పు అంటున్నాను.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళని సమర్థిస్తూ వీళ్ళని ద్వేషించాల్సిన అవసరం లేదు మిగతా వాళ్ళని ప్రాక్టికల్గా.
హ్మ్. అవును. హ్మ్.
రెండోది ఏంటంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఇట్లాంటి వాళ్ళు చాలామంది చేరారు.
హ్మ్.
ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఓన్లీ సైద్ధాంతిక ప్రాతిపదికన అనుకున్నప్పుడు గెలవాల చాలా రోజుల పాటు.
హ్మ్. హ్మ్.
చాలా రోజుల తర్వాత వచ్చినటువంటి వాజ్పేయి ప్రభుత్వం కూడా అత్యవసర మార్కులే సంపాదించింది. అది కూడా పూర్తి మెజార్టీ కాదు కదా, కూటమి ద్వారా మెజార్టీ తప్పించి వాళ్ళకి వచ్చింది నూట నలభై ఏడే కదా రెండు వేల తొంభై ఎనిమిదిలో తొంభై ఎనిమిదిలో పదమూడు రోజుల పదమూడు నెలల పరిపాలన అప్పుడు వచ్చింది తక్కువే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తొంభై తొమ్మిది నాటికి కొంచెం పెరిగారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అది అక్కడ కాన్సెప్ట్ అది.
హ్మ్.
అదే రెండు వేల పద్నాలుగులో ఫుల్ మెజార్టీ వచ్చింది.
అవును.
అప్పుడు ఎట్లాగా అనేక మంది చేరారు పార్టీలు.
హ్మ్.
అంటే రాజకీయాన్ని రాజకీయంగానే చూడాలి, పార్టీగా సిద్ధాంతం తీసుకురావాలి.
హ్మ్.
అంటే ప్రభుత్వంగా సిద్ధాంతంలో ఫాలో అవుతుంది.
హ్మ్.
ప్రభుత్వంగా దాని సిద్ధాంతం ఎక్కడ మారలా, హిందుత్వ సిద్ధాంతం మారలేదు, లేదంటే దేశ ఆర్థిక వ్యవస్థ గురించి వాళ్ళ ప్రణాళికలు మారలేదు, ప్రైవేటైజేషన్ గురించి వాళ్ళ ప్రణాళికలు మారలేదు, అయోధ్య గురించి మారలేదు, ఏది మారలా.
అవును. హ్మ్. అవును.
అది పార్టీగా సిద్ధాంతాన్ని కాపాడుతుంది, వ్యక్తులుగా సిద్ధాంతాల నుంచి ఎక్స్పెక్ట్ చేయట్లా.
హ్మ్.
ఎందుకు? వ్యక్తులు సైద్ధాంతిక వ్యక్తులు జనం ఎన్నుకోనప్పుడు జనం ఎన్నుకునే వాడిని తీసుకొచ్చి ఆడిని మార్చక్కడ.
హ్మ్.
రెండే రెండే పాలసీలు. ఒకటి మనం జనాల్ని మార్చడం, లేదా జనం ఎవరిని నమ్ముతున్నారో వాళ్ళని మన దగ్గరికి చేర్చుకుని.